హాయ్ అండి, అందరికీ నమస్కారం. మగువ ఓ మగువ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. సింధూరాను అయితే బయటకి పంపించడానికి అన్నీ రెడీ చేస్తూ ఉంటారు. చాముండి వాళ్ళ అమ్మ అయితే ఇదిగో నీ ముల్లే మూటే అన్నీ ఇక్కడ పెట్టాము సర్ది, ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటారు సింధూరాకి అయితే. ఆ మాటలు విని అయితే సింధూర చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. సింధూర అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం తనకి ఇష్టం లేదు, అందుకనే చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. సరే, అక్కడ బయట పాడేసిన తన బ్యాగు పెట్టె అన్నీ తీసుకొని అయితే సింధూర అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి అయితే వెళ్తూ ఉంటుంది. అక్కడ మేడపై నుంచి అయితే చంచలమ్మ సింధూరాన్ని చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. సింధూర వెళ్ళిపోవడం చూసి అయితే సింధూర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. చంచలమ్మ గారిని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నందుకు చాలా బాధపడుతుంది. అయినా సరే కేశవ గారి మాటలకి విలువనిచ్చి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. చంచలమ్మతో మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మీ ఇష్టాన్ని, మీ గౌరవాన్ని, మీ ప్రేమని అన్నీ రెండో వ్యక్తిగా నాకే ఇవ్వాలి అని చెప్పి మాట ఇవ్వండి అని చెప్పి తీసుకుంటూ ఉంటుంది. ఇదే నా కోరిక అంటుంది. వెంటనే చంచలమ్మ నా కొడుకు తర్వాత నా సర్వస్వం అంతా నువ్వే అని చెప్పి మాటిస్తున్నాను అని చెప్పి మాటిస్తుంది గతంలో. ఆ మాటలు గుర్తు తెచ్చుకొని అయితే సింధూర చాలా బాధపడుతూ ఉంటుంది. చంచలమ్మ కూడా బాధపడుతూ ఉంటుంది. కేశవ కూడా అలా చూస్తూ నిల్చొని ఉంటాడు, ఏమీ మాట్లాడడు. సింధూర అయితే బయటికి వెళ్తుంది. అవన్నీ గుర్తు తెచ్చుకొని అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. సింధూరాని అలా చూడలేక చంచలమ్మ అయితే కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. సింధూర అయితే పక్క నుంచి చంచలమ్మని పైకి చూస్తూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఒకరినొకరు చూసుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. మరి ఏం జరుగుతుంది? సింధూర బయటకి వెళ్తుందా, చంచలమ్మ ఆపుతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.